ప్రస్తుతం రీ రిలీజ్ సినిమాల ట్రెండ్ ఏ స్థాయిలో కొనసాగుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. స్టార్ హీరోల సినిమాలు మాత్రమే కాకుండా కొన్ని చిన్న సినిమాలు కూడా ఈ ట్రెండింగ్లో సరికొత్త రికార్డును క్రియేట్ చేస్తున్నాయి. ఇక అక్కినేని నాగార్జున ఫ్యాన్స్ కూడా ఒక స్పెషల్ మూవీ కోసం చాలా కాలంగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఆయన కెరియర్లో ఎన్నో మర్చిపోలేని చిత్రాలు మళ్ళీ మళ్ళీ చూసే విధంగా ఉంటాయి. ఇక అందులో మాస్ సినిమా కూడా ఒకటి. నాగార్జునకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ను పెంచింది. రాఘవ లారెన్స్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అప్పట్లో బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త సెన్సేషన్ క్రియేట్ చేసింది. మాస్ అనే పదానికి అక్కినేని నాగార్జున సరికొత్త అర్థం తీసుకొచ్చారు. ఆ సినిమాలోని పాటలు కూడా అప్పట్లో బాగా క్లిక్ అయ్యాయి. దేవి శ్రీప్రసాద్ ఈ సినిమాకు సంగీతం అందించిన విషయం తెలిసిందే. ఇక మళ్ళీ ఇన్నాళ్లకు ఈ సినిమాను రిలీజ్ చేయడానికి మేకర్స్ సిద్ధమయ్యారు. కింగ్ నాగార్జున పుట్టినరోజు సందర్భంలో ఒక ప్రత్యేకమైన సంబరానికి సిద్ధమవ్వండి అంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. ఇరవై సంవత్సరాల క్రితం విడుదలైన సూపర్ హిట్ సినిమా మాస్ ప్రస్తుతం ఫోర్ కే ఫార్మేట్లో మళ్ళీ థియేటర్లో రాబోతుంది. ఈ సినిమాను ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీగా ప్రత్యేకంగా రీ రిలీజ్ చేస్తున్నారు. నాగార్జున సొంత ప్రొడక్షన్ అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ వద్ద నిర్మించిన ఈ చిత్రాన్ని దర్శకుడు రాఘవ లారెన్స్. ఇదే అతని బలానికి డెబ్యూ మూవీ. జ్యోతిక, చార్మి, రాఘవన్, రాహుల్ దేవ్ వంటి స్టార్ నటులు ఈ కీలక సినిమాలో కీలక పాత్రల్లో నటించారు. ఇక ఈ చిత్రానికి శామ్ కే నాయుడు అందించిన అద్భుతమైన సినిమాటోగ్రఫీ కూడా ప్రత్యేకంగా ప్రస్తావనీయంగా ఉంటుంది. మాస్ అనేక భాషల్లో డబ్ కావడమే కాదు, రీమేక్ కూడా అయ్యింది. ఇప్పుడు ఫోర్ కే రీమాస్టర్తో రీ రిలీజ్ అవడంతో ఫ్యాన్స్ బిగ్ సెలబ్రేషన్కు సిద్ధమవుతున్నారు. తప్పకుండా ఈ సినిమా కూడా రీ రిలీజ్ ట్రెండ్లో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంది.